కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత నిరుద్యోగులు ఉద్యోగాలు ఇస్తారనుకున్నాం. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఆ 60 పోస్టులు కలిపి 563 పోస్టులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అమ్ముకున్నారు. బరాబర్ చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఉద్యోగాలను అమ్ముకున్నది. నీకు గనక దమ్ము, ధైర్యం, చిత్తశుద్ధి ఉంటే ఆ 18 మంది ఎక్కడి నుంచి వచ్చారు? ఎగ్జామ్ ఎవరు రాసిండు? ఎల్లయ్య రాసిండా, పుల్లయ్య రాసిండా, మల్లయ్య రాసిండా, రేవంత్ రెడ్డి రాసిండా, చామల కిరణ్ కుమార్ రెడ్డి రాసిండా? పేరు పెట్టకుండా నువ్వు ఇలా వెబ్సైట్లో పెడుతుంది. ఈ దొంగ నాకొడుకులను నమ్మి ఇలా మేము కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఈ ఉద్యోగాలు ఇస్తారనుకుంటే కనీసం మా గురించి పట్టించుకోకుండా ఇవాళ రాజకీయాలు చేస్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రావడానికి 100% ఇలా నిరుద్యోగులు మాత్రమే. ఆ నిరుద్యోగులను ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ బిడ్డలు ఇలా ఊరికి వెళ్ళి ఒక్కొక్కరు 10 మందికి ఇన్స్పైర్ చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఈ జీవో 29 తీసుకొచ్చి ఈ ఎస్టీ, ఎస్సీ బిడ్డలకు అన్యాయం చేసింది ఎవరు? ఈ కాంగ్రెస్ పార్టీ కాదా? ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే టీజీపీఎస్సీ ఏదో ఉందో అతి ఉత్సాహం చూపెడుతుంది మా మీద. అర్ధరాత్రి దొంగలు పోయడానికి ఇవాళ రిజల్ట్ ఇవ్వడానికి గల కారణమేంది? ఇవాళ శిల్పకళ వేదిక రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడానికి కారణమేంది అంటే ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమవుతుంది, కాంగ్రెస్ పార్టీ ఇవాళ గ్రూప్ 1 అమ్ముకున్నది. ఇలా అందరికీ అర్థమవుతున్నది. 14 సంవత్సరాలు ఆగిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ 15 రోజులు ఆగితే డివిజన్ బెంచ్లో మాకు ఏదైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇది డివిజన్ బెంచ్ కాదు, సుప్రీంకోర్టుకి వెళ్ళినా గెలుస్తారనే ఒక నమ్మకంతో ఇవాళ ఇక్కడికిక్కడ అడ్డుకట్టేయడానికి రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఇక్కడ అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎవరు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఒకే ఒకటి ప్రతి వేదిక మీద ఎక్కడ పడితే అక్కడ గ్రూప్ 1 అడ్డుకుంటున్నారు, గ్రూప్ 1 అడ్డుకుంటున్నారు. నువ్వు నిజాయితీగా సక్రమంగా ఎగ్జామ్ పెడితే మేము ఎందుకు అడ్డుకుంటాం? ఎక్కడ బయోమెట్రిక్ లేదు, ఎక్కడ పారదర్శక లేదు, ఇంటిగ్రిటీ లేదు, ఏ దశలో కూడా ప్రిలిమ్స్ దశలో కూడా ఇలా రిజర్వేషన్ పాటించని వ్యక్తి ఇలా రేవంత్ రెడ్డి గారు. ఒకవైపు రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం పట్టుకొని ఊరా రాష్ట్ర రాష్ట్రాలు తిరుగుతుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఎవరైతే ఎస్సీ ఎస్టీ బిడ్డలు ఉన్నారో వాళ్ళని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మాట్లాడుతున్నారో, ఎవరైతే కేసులు వేస్తున్నారో వాళ్ళ మీద ఇలా కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా అధికారం వచ్చింది ఎవరి వల్ల? కాంగ్రెస్ పార్టీ వల్ల. ఇలా రేవంత్ రెడ్డి మొహం చూసి ఇలా నిరుద్యోగులు ఓట్లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నమ్మకం చేస్తుంది, ఎస్సీ ఎస్టీ పిల్లలకు న్యాయం చేస్తాయని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మీరు కూడా మమ్మల్ని నిండా ముంచే ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్, ఒకసారి ఆలోచించుకోండి. ఈ ఉద్యోగాలు ఎవరైతే గ్రూప్ 1 ఉద్యోగాలు ఉన్నాయో ముందుకు పోయే ఉద్యోగాలు కావు, తాత్కాలికంగా దగ్గితే తుమ్మితే పోయే ఉద్యోగాలు. వీళ్ళకంటే సిగ్గుస్వరం లేదు కాంగ్రెస్ పార్టీకి. ఈ అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళు వాళ్ళకన్నా ఉండాలి కదా. రేపు మీ ఉద్యోగాలు పోతే మీరు ఎవరు పట్టించుకుంటారు? కాబట్టి దయచేసి ఆలోచన మిత్రులారా, మీ మీద మాకు ఎలాంటి కోపం లేదు. రేపు సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా మీరు గెలవరు, మీరు ఇబ్బంది పడతారు. మీరు ఆగండి, ఈ అపాయింట్మెంట్ ముందుకు వెళ్ళనీయకండి. ఎందుకంటే రేపు బాధపడేది మనము. ఇవాళ నిరుద్యోగుల మధ్య గొడవలు పెట్టేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఇవాళ ఎస్టీ లంబాడాల మీద కానీ ఎవరైతే అన్ని శాఖలలో అన్ని వర్గాల మీద ఇలా చిచ్చు పెట్టేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఇంకోటి, ఇలాగ రిజల్ట్ రాగానే ఒక అమ్మాయి ఇంటికా నుంచి పారిపోయింది. ఎందుకంటే నేను ఎగ్జామ్ మంచిగా రాసినా కూడా నాకు ఉద్యోగం రాలేదని చేసి ఒక అమ్మాయి ఇంటికా నుంచి పారిపోయింది. ఇలా ఈయ కాదు, చాలా మంది ఇవాళ నిరుద్యోగులు అయితే ఉన్నారో చాలా బాధపడుతున్నారు. 10 సంవత్సరాలు కష్టపడే వాళ్ళకి రాకుండా ఎవరైతే రీసెంట్ గా పాస్ అవుట్ అయిన వాళ్ళకే వాళ్ళ ఉద్యోగాలు వచ్చాయి. అంటే వాళ్ళు కూడా ఇలా చాలా మందిలో కూడా అగ్రవర్ణాలకు ఇచ్చుకున్నామని చేసి అనుకున్నారు. ఎవరైతే దొంగ సర్టిఫికెట్లు పొందారో, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు పొందినారో వాళ్ళు మాత్రమే ఈ ఉద్యోగాలు పొందారు. ఎవరైతే అగ్రవర్ణాలకి జాబులు ఇవ్వలేదు, బీసీ బిడ్డలకి ఇవ్వలేదు, ఎస్టీ బిడ్డలకి ఇవ్వలేదు, ఎవరైతే డబ్బులు పెట్టి కొనుక్కున్నారో వాళ్ళకి మాత్రమే ఈ జాబులు ఇచ్చారు. ఖబర్దార్, ఒకటే రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాను, రేపు జరగబోయే స్థానిక సభ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని బొంద పెడతాం. ఈ జియో 29 తీసేసి జియో 55 ప్రకారమే ఎగ్జామ్ మళ్ళీ పెట్టాలని కోరుకుంటాము.